ముంత తుఫాను కారణంగా జగిత్యాల జిల్లా మెట్పల్లిలో నిన్నటి నుంచి ఉరుములు మెరుపులతో భారీ వర్షాలు పడుతున్నాయి. భారీ వర్షానికి మార్కెట్లలో ఐకేపీ కేంద్రాలలో పోసిన మొక్కజొన్న, వరి తడిసిపోయింది. ధాన్యం తడవడంతో జిల్లాలో రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారు, నష్టపోతున్నారు. ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీయడంతో వరి కింద పడింది. ఈ ప్రాంతంలో మార్కెట్లో పోసిన మొక్కజొన్న మొలకలు రావడంతో రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వాలు ఆదుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నారు.
నీళ్ళు ఉన్న చిన్న మొక్కలు మంచిగా ఉన్నాయి కానీ పక్కన ఇక్కడ ఆగుతాయి కదా, నీళ్ళు ఆగుతాయి కదా.